నేను
మామిడాల శ్రీనివాసరావు నేను
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో వేచేసి ఉన్న శ్రీ సిద్ధేశ్వర మరియు
ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సిద్ధేశ్వర మరియు శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానములకు
వేణుగోపాల స్వామి దేవస్థానములకు
ధర్మకర్తగా నియమించిన కారణంగా
ధర్మకర్తగా నియమించిన కారణముగా నేను
నేను నా శక్తి సామర్థ్యాలు వినియోగించి
నా శక్తి సామర్థ్యాలు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడినై వాత్సల్యం పాటింపక దురుద్దేశరహితుడినై దేవాలయ అభివృద్ధి దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మదాయ సంస్థల విధుల గురించి
విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై వాత్సల్యం పాటింపక దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మదాయ సంస్థల విధుల గురించి పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం ప్రకారము
పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం ప్రకారము దానికి సంబంధించిన నియమ నిబంధనలను అనుసరించి ప్రవర్తించవలగనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దానికి సంబంధించిన నియమ నిబంధనలను అనుసరించి ప్రవర్తించగలవాడనని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. శ్రీ మామిడాల శ్రీనివాసులను నేను
శ్రీ మామిడాల శ్రీనివాసులను నేను నాకు తెలిసిన తెలియక తెలియబడిన
నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయం ఏదైనా కానీ
రహస్య విషయం ఏదైనా కానీ నాకు
నాకు ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షానికి కానీ పరోక్షంగా కానీ తెలుపక రహస్యంగా ఉంచుదునని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షాత్తు కానీ పరోక్షంగా కానీ తెలుపక రహస్యంగా ఉంచుదనని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మా మిగిలిన సభ్యులు అందరూ ఒకే. పొట్టి శ్రీరాములు పెద్దగా చెప్పండి అమ్మా. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సిద్ధు ధర్మకర్తగా నియమించిన కారణంగా నేను నా శక్తి సామర్థ్యాలు వినియోగించి విశ్వాసపూర్వకంగా పాటింపక దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థ విధులను గురించి పంతొమ్మిది వందల ఎనభై ఏడు చట్టం ప్రకారము
వాత్సల్యము పాటింపక దురుద్దేశరహితుడని దేవాలయ అభివృద్ధి దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థ విధులను గురించి పంతొమ్మిది వందల ఎనభై ఏడు చట్టం ప్రకారము దానికి సంబంధించి నియమ నిబంధనలను అనుసరించి ప్రవర్తించగలవాడనని దైవసాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
దానికి సంబంధించి నియమ నిబంధనలను అనుసరించి ప్రవర్తించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. శ్రీ అను నేను
శ్రీ అను కుమారి దామోదరం అను నేను ధర్మకర్తగా నాకు తెలిసిన లేదా తెలియబడిన రహస్య విషయాలు ఏదైనా కానీ నాకు ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షము కానీ పరోక్షంగా కానీ తెలుపక రహస్యంగా ఉంచుదునని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుతున్నాను.
ధర్మకర్తగా నాకు తెలిసిన లేదా తెలియబడిన రహస్య విషయాలు ఏదైనా కానీ నాకు ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షం కానీ పరోక్షంగా కానీ తెలుపక రహస్యంగా ఉంచుదునని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము.
పొట్లూరు జ్యోతి, శ్రీ కుమారి దామోదరం సిర్లు, కుమారి దామోదరం గారు, మరి సుబ్రహ్మణ్యం గారు, కోడి మల్లికార్జున గారు, శ్రీ బాలరావు, దూబాకల నెల్లిపూడి సుజాతమ్మ గారు, వాకాటి నాగయ్య గారు, పాలక మండలి సభ్యులందరూ ముందు ఒకసారి నిలబడి.